ఐదవ టోకెన్ బండారు రవి.
రెండు ఒక్కసారి.
వారు కూడా అదృష్టాన్ని కోల్పోయారు.
పేరు వెళ్ళాక ఆ చిట్టి వెళ్తుంది.
ఆరవ టోకెన్ ఎన్ వేణు, వారిది కూడా ఏం లేదు. ఏడవ టోకెన్ దోసపాటి రఘు, వారిది కూడా ఏం లేదు, 0. ఎనిమిదవ టోకెన్ పబ్బతిరెడ్డి తేజ్వీర్ రెడ్డి, వారిది కూడా ఏం లేదు, అదృష్టాన్ని కోల్పోయారు. తొమ్మిదవ టోకెన్ ఉప్పరి దీక్షిత, వారిది కూడా అదృష్టం.
నా అదృష్టం పోయింది.
10వ టోకెన్ ఉప్పరి శివ. దేవుని గట్టిగా మొక్కయ్య, రాలేదు.
రెండు ఒక్కసారి ఓపెన్ చేయకు బా. ఆయన తీసాక ఓపెన్ చేయి.
11వ టోకెన్ భాను నాయక్, వారిది కూడా ఏం లేదు. 12వ టోకెన్ కె వెంకటేష్, వారిది కూడా ఏం లేదు. 13వ టోకెన్
నా లడ్డు పోయింది.
దేశగాని అభిక్షిత.
భార్గవ్.
భార్గవ్ లేదా? వాళ్ళది కూడా ఏం లేదు. 14వ టోకెన్
కళ్యాకుర్రా, వీడియో తీస్తున్నా.
రామనూరి కార్తీక్, వారిది కూడా ఏం లేదు. 15వ టోకెన్ పల్లా అయాన్ష్. ఒకరా అయిపోయి. తీసుకోపో లడ్డుగా. 17వ టోకెన్ టి రాఘవారెడ్డి, వారిది కూడా ఏం లేదు.
తీసుకోవా.
18వ టోకెన్ మహేష్ ఉమా, సన్ ఆఫ్ సైదులు, వారిది కూడా ఏం లేదు. 19వ టోకెన్ ఎన్ దుర్గా, వారిది కూడా ఏం లేదు.
పోవచ్చు.
ఇంకా డాడీ వెళ్ళలే.
20వ టోకెన్.
జేబు వచ్చిందా?
సుమిత్ర పల్లా, వారిది కూడా ఏం లేదు, మీరు కూడా ఇంటికి పోవచ్చు.
రాలే, రాలే.
21వ టోకెన్ ఎన్ లింగస్వామి మామ ఊపు రాలే.
రాత నువ్వు రావాల్సిండు రామాయ కానీ.
22వ టోకెన్ ఏ చింటూ రజక్, దేవుని గట్టిగా మొక్కింది కానీ రాలేదు మళ్ళా. 23వ టోకెన్ చాలా ఇందు, వారిది కూడా ఏం లేదు. 24వ టోకెన్
చాలా హిందీ ఎవరు?
ఎం అర్చన.
చాలా హిందీ ఎవరు?
వారిది కూడా ఏం రాలేదు. 25వ టోకెన్ ఆదిత్య భార్గవ్, వారిది కూడా ఏం లేదు. 26వ టోకెన్
అది ఒకటో నెంబర్ ఉంటే వస్తుంది ఇక లడ్డు.
వారిది కూడా ఏం లేదు.
ఒక్కటని వచ్చింది అనుకో, ఇక వచ్చేస్తుంది లడ్డు. నీది కూడా పోయింది.
27వ టోకెన్ పప్పతిరెడ్డి తేజ్వీర్ రెడ్డి, అదృష్టాన్ని మరొకసారి కోల్పోయారు. 28వ టోకెన్ భుజంగ్ పి. ఎవరు?
వాళ్ళ ఫ్రెండ్.
పి భుజంగ్.